హాయ్ అండి, welcome back to our channel S T Telugu vlogs and cooking videos. ఈరోజు మనము చపాతీలోకి సూపర్ టేస్టీగా ఉండే గోరుచిక్కుడుకాయ ఫ్రై ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా హాఫ్ కేజీ గోరుచిక్కుడుకాయలు తీసేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా చుంచేసి వాటర్లో వేసి వాష్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్లు వేయించి పెట్టుకున్న పల్లీలు, పది నుంచి పన్నెండు పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, one tablespoon garam masala, one tablespoon కారము, వన్ టేబుల్ స్పూను పచ్చి ధనియాల పొడి వేసేసుకొని ఇప్పుడు ఈ మిక్సీ జార్ పైన మూత పెట్టేసుకొని మెత్తటి పొడిలాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టేసుకొని అందులోకి వాటర్ వేసేసి కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్ని వేడైన తర్వాత ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయ ముక్కలు వేసేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని ఈ చిక్కుడుకాయని మనం వాటర్లో ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకున్న తర్వాత స్ట్రైనర్ తోటి వాటర్ లేకుండా తీసేసుకొని ప్లేట్లోకి వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము స్టవ్ పైన మళ్ళీ ప్యాన్ పెట్టేసుకొని నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైనాక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, నాలుగు ఎండుమిరపకాయలు, రెండు టేబుల్ స్పూన్ల కరివేపాకు, హాఫ్ టేబుల్ స్పూను శనగపప్పు, పావు టేబుల్ స్పూన్ ఇంగువ, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయను వేసేసుకొని కలుపుకుంటూ పోపుని ఆయిల్లో మంచిగా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టేబుల్ స్పూను పసుపు వేసేసుకొని ఇందాక మనం ఉడికించి పెట్టేసుకున్న గోరుచిక్కుడుకాయ వేసేసుకొని కర్రీకి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ముందుగా మనము ఈ చిక్కుడుకాయని మధ్య మధ్యలో కలుపుకుంటూ రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని పైన మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ పది నిమిషాల పాటు ఆయిల్లో ఉడకనివ్వాలి. గోరుచిక్కుడుకాయలు ఆయిల్లో పూర్తిగా ఉడికిపోయిన తర్వాత ఒకసారి ఉడికినా లేదో చెక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పల్లీల పొడిని వేసేసుకోవాలి. మనం పల్లీ పొడి వేసేసుకున్న తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయొద్దండి, ఎందుకంటే మనం పల్లీలను ముందుగానే వేయించేసుకొని పొడి చేసుకున్నాం కాబట్టి ఓన్లీ కర్రీలో కలిసేటట్టుగా మంచిగా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫైనల్గా మనము కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పీసెస్ వేసేసుకొని ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ వేసేసుకోవాలి. అంతేనండి, ఫైనల్లీ ఇక్కడ మనకి సూపర్ టేస్టీగా ఉండే గోరుచిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న చిక్కుడుకాయ ఫ్రై చపాతీలోకి కాంబినేషన్గా తింటే సూపర్ టేస్టీగా చాలా బాగుంటుందండి. చాలామందికి గోరుచిక్కుడుకాయ అంటే అంత ఇష్టంగా తినరండి. అలాంటి వాళ్ళకి ఈ విధంగా ఫ్రై ప్రిపేర్ చేసి చపాతీలోకి కనుక వేసిస్తే చాలా ఇష్టంగా తింటారు.
అలాగే ఇంతకుముందు మన ఛానల్లో రైస్లోకి కాంబినేషన్గా గోరుచిక్కుడుకాయ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో నేను అప్లోడ్ చేశానండి. మీరు కావాలనుకుంటే ఒకసారి నా ఛానల్లో చెక్ చేసుకొని గోరుచిక్కుడుకాయ కర్రీ కూడా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్టీగా. గోరుచిక్కుడుకాయ ఫ్రై ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసిన తర్వాత టేస్ట్ ఎలా వచ్చింది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.